మీరు చూస్తున్నారు, ఇది నిడమర్రు ఫ్లైఓవర్, అమరావతిలో నిడమర్రు ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఇది చిన్నకాకా నుండి గొల్లపూడి వరకు వెళ్ళే నేషనల్ హైవేకి అనుబంధంగా ఉంటుంది. చిన్నకాకా నుండి గొల్లపూడి వరకు వెళ్ళే నేషనల్ హైవేకి లింకు కలపడానికి నిడమర్రులో ఈ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. చూడండి, కడుతున్నారు చూడండి. రోడ్డు పనులు క్లియర్ అయినాయి. ఇప్పుడు ఆ బ్రిడ్జికి రోడ్డుని లింకు కలపాలి. నేషనల్ నేషనల్ హైవే పదహారు. ఇది ఒక ఆరు నెలల్లో పూర్తి అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా కృష్ణానది మీద మూడు కిలోమీటర్ల పొడవున బ్రిడ్జి కూడా నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. మధ్య మధ్యలో కొన్ని ఇలాంటి బ్రిడ్జిలు లింకులు కలపాలి. ఇలా కలిపినట్లయితే చిన్నకాకాని గొల్లపూడి వరకు నేషనల్ హైవే రెడీ అవుతుందన్నమాట. మధ్య మధ్యలో ఇలాంటి రోడ్డు కమ్ బ్రిడ్జిలు లింకులు కలపాల్సిన అవసరం ఉంది. ఈ పనులు వేగవంతంగా చేస్తున్నారు ప్రతి చోట. ఈ రోడ్డు అమరావతి రాజధాని గుండా వెళ్తుంది. దాదాపుగా ఈ లైను తొంభై శాతం వరకు పూర్తయిందని చెప్తున్నారు. వచ్చే ఆరు నెలల్లో ఈ లైను ప్రారంభం చేయొచ్చు అని కూడా చెప్తున్నారు అధికారులు. ఈ నేషనల్ హైవేకి ఇలాంటి బ్రిడ్జిలు రెండు మూడు పనులు జరుగుతున్నాయి. వేగవంతంగా శరవేగంగా పనులు చేస్తున్నారు. ఈ కిందగా రాజధాని నుంచి అమరావతి రాజధాని నుంచి వచ్చే వాహనాలన్నీ ఈ కిందగా మంగళగిరి వైపు వెళ్ళిపోతాయి. ఈ ఫ్లైఓవర్ కిందగా వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే ఈ ఫ్లైఓవర్ నుండి అమరావతిలో ఉన్న పదమూడు గ్రామాలకు కూడా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. నిడమర్రు ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇది. అమరావతి రైతులందరూ కూడా చూస్తున్నారు కదా, కిందుగా వెళ్ళవచ్చు.
ఏదైనా పనులు వేగవంతంగా చేస్తున్నారు. అభివృద్ధి జరగాలంటే నిలిచిపోయిన పనులు వేగ వేగవంతంగా చేస్తేనే మనకి ప్రగతి కనిపిస్తుంది కదా. ఆ ఉద్దేశంతో పనుల్ని వేగవంతం చేస్తున్నారు అధికారులు. ఏదైనా నేషనల్ హైవేకి అనుసంధానంగా ఉండే ఈ బ్రిడ్జి మంచి ఉపయోగంగా ఉంటుందని ప్రయాణికులు చెప్తున్నారు. గుంటూరు విజయవాడ నేషనల్ హైవేకి అనుబంధంగా ఉండే ఈ నేషనల్ హైవే దూర ప్రాంతాన్ని తగ్గించే విధంగా తొందరగా వెళ్ళేందుకు వాహనదారులందరూ ఇటుగా భారీ వాహనాలు కానీ లారీలు కానీ ఈ లైన్లో వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ ఫ్లైఓవర్కి ఇటువైపు అటువైపు చూడండి రోడ్డు.